Hello hi friends, YouTube మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని కొడితే డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఏమేం ఎవరు కన్ఫ్యూజ్ కావాల్సిన పని లేదు. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరిని అడగాల్సిన పని లేదు. అయితే ఈరోజు మన దగ్గర ఉన్న అన్ని కార్ల ధరలు వీలైనంత తక్కువ ధరలో ఇప్పించడానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నాను. మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. మ్యాక్సిమం మార్కెట్ రేట్ కంటే తక్కువనే ఈరోజు ఈ సండేలో ఆఫర్ పెట్టబోతున్నాం మనము. ఫస్ట్గా మొదటిగా సెలీరియో. ఈ సెలీరియో వచ్చేసి రెండు వేల పదహారు petrol vehicle, automatic automatic vehicle కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలకే ఇవ్వడం జరుగుతుంది. ఫైనల్ ప్రైజులు ఈరోజు పెట్టే అన్నిటి అన్ని కార్లై ఫైనల్ ప్రైజు మొత్తం మాట్లాడి డెడ్ లైన్ ప్రైజులన్నీ తక్కువ ధరలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి కే టెన్, కేవలం నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. One year correct one year vehicle, only four thousand మాత్రమే తిరిగింది. మొత్తం షోరూమ్ ఎట్లా వచ్చిందో అట్లా ఉంది. Final price five lakhs. Next vehicle, ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను డీజిల్ డెల్టా వేరియంటు, కేవలం అరవై మూడు వేలే తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, షోరూమ్ టైర్లే ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, A to Z original, one rupee పని లేదు. డీజిల్ వెహికల్ బెలెనో కేవలం ఆరు లక్షల పది వేలు ఫైనల్ ప్రైస్. ఈ వెహికల్ వచ్చేసి నిన్న పెట్టాను కదా ఫ్రెండ్స్, రెండు వేల పదహారు కేవలం ముప్పై ఆరు వేలు మాత్రమే తిరిగింది. Alto eight hundred L X I, showroom టైర్లే ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. రెండు లక్షల నలభై వేలు ఫైనల్. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ స్ట్రోమ్ విఎక్స్ఐ, ఇది లేటెస్ట్ అంటే స్పెషల్ ఎడిషను, రెండు వేల పదిహేడు, రెండు లక్షల ఎనభై వేలు సారీ మూడు లక్షల ఎనభై వేలు ఫైనల్. రెండు వేల పదిహేడు స్ట్రోమ్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తుంది, సీల్ టైర్లు ఉన్నాయి, డెబ్బై ఐదు వేలు మొత్తం షోరూమ్ ట్రాక్ బండి, ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది, ఒక ఇన్సూరెన్స్ మాత్రం లేదు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ విఎక్స్ఐ పెట్రోల్ వెహికల్, కేవలం తొంభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది, ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది, ఏం పని లేదు ఈ వెహికల్లో కూడా. వెహికల్ ధర వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలు ఫైనల్, ఐదు లక్షల ఇరవై వేలు ఫైనల్ ప్రైస్, రెండు వేల పంతొమ్మిది విఎక్స్ఐ. నెక్స్ట్ వచ్చి two thousand eleven i ten Magna, two thousand eleven i ten Magna ఎనభై డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది, రెండు లక్షల ఇరవై వేలు ఫైనల్.
Two thousand eleven petrol vehicle only. అన్ని టైర్లు ఈ టై ఈ టై ఈ కార్ టైర్లు కూడా అన్ని టైర్లు తొంభై శాతం పైననే ఉన్నాయి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి I twenty diesel sports రెండు వేల పద్నాలుగు మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు, ఒక లక్ష పద్నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ ధర వచ్చేసి మూడు లక్షల అరవై వేలు ఫైనల్ ప్రైస్, మూడు లక్షల అరవై వేలు. I twenty sports diesel twenty plus mileage ఇస్తుంది. అన్ని టైర్లు ఒక ఎనభై శాతం పైననే ఉన్నాయి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ విడిఐ రెండు వేల పద్దెనిమిది, లక్ష పదివేలు షోరూమ్ ట్రాక్, స్పెషల్ ఎడిషన్. ఇది షోరూమ్ చలో వస్తుంది, స్పెషల్ ఎడిషన్ యంగ్ యూత్ వాళ్ళ కోసమని అప్పుడు అట్లా తీసుకురావడం జరిగింది. కంపెనీదే, అందరు అతికిచ్చారంటున్నారు, అతికిచ్చలేదు, అది కంపెనీ నుంచే వచ్చింది. కేవలం మీకు ఎంత తిరిగింది, లక్ష పదివేల కిలోమీటర్ మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. మీ షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు. రెండు టైర్లు అయితే సీల్ టైర్లు ఉన్నాయి. రెండు టైర్లు వచ్చేసి ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల అరవై వేలు ఫైనల్. ఈ వెహికల్ వచ్చేసి Ford Figo two thousand eleven diesel vehicle, perfect కండిషన్లో ఉంది. ఒక వెయ్యి రూపాయలు రెండు వేల పని, ఒక లైట్ ఒకటే వస్తుంది, లైట్ తప్పించి ఇంకా మిగతా అంతా ఏ టు జెడ్ వర్జన్ ఉంది. లక్ష అరవై వేలు రెండు వేల పదకొండు ఫోర్డ్ ఫిగో డీజిల్, ఇరవై వరకు మైలేజ్ ఇస్తుంది, ఏ టు జెడ్ వర్జన్ ఉంది, లక్ష అరవై వేలు ఫైనల్. ఈ వెహికల్ వచ్చేసి డాట్సన్ గో రెండు వేల పదిహేను మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను, ఒక లక్ష ఎనభై ఐదు వేలు ప్రైజు. రెండు వేల పదిహేను డాట్సన్ గో టీ ఒక లక్ష ఎనభై ఐదు వేలు రూపాయలు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Ciaz Z X I top end, alloy wheels వస్తాయి, షోరూమ్ ట్రాక్ ఉంది, single owner, insurance full insurance ఉంది. ఒక్క రూపాయి కూడా పని లేదు. ఎందుకంటే ఈ వెహికల్ మా బామ్మర్ది ఒక సిక్స్ ఇయర్స్ నుంచి వెళ్ళి ఈ వెహికల్ నడుపుతున్నాడు, డ్యూటీ డ్రైవింగ్ చేస్తున్నాడు, తెలిసిన సారదే ఇది. కేవలం నాలుగు లక్షల ఇరవై వేలకే ఇస్తున్నాం. ఎందుకంటే ఒక రీడింగ్ కొంచెం ఎక్కువ తిరిగింది, ఒక లక్ష డెబ్బై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. Ciaz Z X I top end, complete showroom track, ఒక్కసారి కూడా బయట ఇయ్యలే. ఏ టు జెడ్ బండి కొన్న కాంచెలు షోరూమ్ ట్రాక్ ఉంది. మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను పెట్రోల్ వెహికల్, నాలుగు లక్షల ఇరవై వేలు, నెంబర్ వన్ కండిషన్ ఉంది, ఒక్క రూపాయి పని లేదు బండిలో, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది. మీరు ఎక్కడైనా పోయి చెక్ చేసుకోండి, షోరూంలో కూడా పోయి చెక్ చేసుకోండి. ఈ వెహికల్ తెలిసిన వెహికలే. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు Duster R X Z top end, రెండు టైర్లు ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగులు రావడం జరుగుతుంది. ఈ వెహికల్ ధర వచ్చేసి రెండు లక్షల తొంభై వేలు, రెండు వేల పన్నెండు డీజిల్ వెహికల్, పద్దెనిమిది నుంచి ఇరవై మైలేజ్ ఇస్తుంది. నేను కూడా ట్రయల్ చేశాను.
నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి I twenty Magna రెండు వేల పదమూడు కేవలం రెండు లక్షల తొంభై వేలు మాత్రమే. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను Alto eight hundred showroom track లేదని నిన్న వీడియోలో కూడా చెప్పాను కదా ఫ్రెండ్స్. ఈ వెహికల్ వచ్చేసి లక్ష తొంభై వేలు ఒక లక్ష తొంభై వేలు రెండు వేల పదిహేను. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో ఒక లక్ష అరవై వేలు మాత్రమే రెండు వేల పన్నెండు ఎల్పిజి ప్లస్ పెట్రోల్ ఉంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ వచ్చి Eeco petrol vehicle seven seater రెండు వేల పదిహేడు మోడల్ వచ్చేసి కేవలం మూడు లక్షల పదివేలు మాత్రమే. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి రిట్జ్ రెండు వేల పదకొండు అరవై ఒక్క వెయ్యి తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది, number one condition, one rupee పని లేదు, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. రెండు లక్షల ఇరవై ఐదు వేలు రెండు వేల పదకొండు పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి అసెంట్ రెండు వేల ఆరు petrol vehicle, sorry diesel vehicle, petrol కాదు డీజిల్, డీజిల్ వెహికల్ మంచి మైలేజ్ ఇస్తుంది. అసెంట్ రెండు వేల ఆరు ట్వంటీ సిక్స్ వరకు వ్యాలిడిటీ ఉంది. Single owner vehicle, single owner vehicle లక్ష ఇరవై వేలు తిరిగింది, జెన్యున్ రీడింగ్ ఒక లక్ష ఇరవై వేల రూపాయలు మాత్రం. ఇది Innova two thousand nine twenty nine వరకు ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టి ఉంది. Innova eight seater G version రెండు వేల తొమ్మిది కేవలం మూడు లక్షల తొంభై వేలు. ఇన్నోవా డీజిల్ వెహికల్ మంచి మైలేజ్ ఇస్తుంది, ఎయిట్ సీటరు ట్రావెల్స్ వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుంది, పెద్ద ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది. మూడు లక్షల తొంభై వేలు ఐదు సంవత్సరాలు ఫ్రెష్గా రెండు వేల అయి ఉంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి నాలుగు లక్షల అరవై ఐదు వేలు ఫైనల్ రెండు వేల ఇరవై విఎక్స్ఐ ఆప్షనల్ వ్యాగనర్ అరవై అరవై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది, రెండు వేల ఇరవై ఎండింగ్ ఇయర్ ఎండింగ్లో రిజిస్ట్రేషన్ అయింది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఎల్ఎక్స్ఐ కేవలం లక్ష యాభై ఐదు వేలు రెండు వేల పదమూడు ఆల్టో. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఆరు రెండు వేల ఆరు శాంట్రో కేవలం తొంభై ఐదు వేలు మాత్రమే, రెండు వేల ఆరు ఎక్సో టాప్ ఎండ్ ఇరవై ఆరు వరకు వ్యాలిడిటీ ఉంది, తొంభై ఐదు వేలు మాత్రమే. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి అసెంట్ పెట్రోల్ వెహికల్ రెండు వేల పది రెండు వేల ఇరవై ఐదు ఏడో నెలల వరకు వ్యాలిడిటీ ఉంది, ఒక లక్ష ఇరవై ఐదు వేలు రెండు వేల పది పెట్రోల్ వెహికల్. ఇంతకుముందు అసెంట్ పెట్టిందో డీజిల్, అది ఇది సేమ్ రేటు, ఇది రెండు వేల పది అది రెండు వేల ఆరు. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు మోడల్, పద్నాలుగు పదిహేను రిజిస్ట్రేషన్, రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది, రెండు లక్షల పదిహేను వేలు ఫైనల్. నెక్స్ట్ అన్న వెహికల్ మొత్తం చూసారుగా, ఇన్ని కార్లలో ఏ కార్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకున్నా కూడా ఇదే నెంబర్కి మీ కారు యొక్క ఫోటోలు పంపించండి, లేదంటే డైరెక్ట్ వీడికి తీసుకురావచ్చు. ఇంకో వ్యాగనర్ సిఎన్జి కూడా వస్తుంది, అది రెండు వేల పదకొండు వెహికల్, ఆల్మోస్ట్ అది కూడా టూ థర్టీ నుంచి టూ ఫార్టీ మధ్యలో ఉంటుంది, పెట్రోల్ ప్లస్ సిఎన్జి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆ వెహికల్ కూడా వస్తుంది. మీకు ఈ వెహికల్ ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి ఆల్రెడీ చెప్పినగా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కార్లు నేను మీకు ఇప్పించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. మీరు ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.